ఇప్పుడు మేము సరే వ్యవసాయమే చేసుకుంటా అంటే కూడా భూమి లేదు కదా.
తీయండి ఈ మోరీ కూడా అన్ని కూలగొట్టమని చెప్పండి. మరి చెప్పండి సార్, మీరు ఇరిగేషన్ ఉన్నారు, ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ కూడా ఉంది కదా, వాళ్ళకి చెప్పండి. మరి నా 7 ఎకరాల 10 గుంటలు చూపెట్టమను, మొత్తం కూలగొట్టేస్తాను నేను కూడా, నాకు అవసరమే లేదు. ఇప్పుడు ఆ మోరీ ఇచ్చింది నా ప్లేసే, ఆ రోడ్ వేసింది నా ప్లేసే. నేను మరి
కుంటలో కూడా ఉంది ఇంకా. అంటే భూమి కోల్పోతే ఎంత కోల్పోవాలా రైతులు? ప్రభుత్వానికి ఎంత ఇవ్వాలి?
కోల్పోయినాం, ఎంత
ఇప్పుడు కాదు, ఇప్పుడు కోర్టు ఆదేశాలు ఏమున్నాయి తెలుసా? మీ భూమి ప్రభుత్వానికి అవసరమైతే నష్టపరిహారం చెల్లించి తీసుకోమని ఉంది. అది ఎవరు ఇవ్వాలి?
గైడ్ లైన్స్ ఫాలో కారుగా.
ఇప్పుడు మాకు ఇరిగేషన్ లో మాకు సంబంధం లేదంటారు, మరి ఎవరికి సంబంధం? ఇప్పుడు రెవెన్యూ రికార్డ్స్ లో మాది పట్టా కాకుండా మీరు ఏమంటారు చేస్తాం?
చేసుకోండి. అప్పుడు అధికారులు వచ్చి తీసుకుంటారు కదా, దాంట్లో ముందు మేము అబ్జెక్షన్ చెప్పాము మీకు. మీరు
అక్కడిక్కడ పోయి నల్లకుంట లొల్లి మొదటికొచ్చిందుల్లా. నల్లకుంటలో సర్వే చేస్తున్న ప్రభుత్వ అధికారులు ఇవాళ సర్వేలో తహసీల్దారు, ఇరిగేషన్ శాఖ వాళ్ళు, ఆ ఇంజనీర్లు అందరూ వచ్చి సర్వే చేసిండ్రు. హైకోర్టు ఉత్తర్వుల మేరకు జడ్చర్లలోని 75 సర్వే నెంబర్లో ఉన్న నల్లకుంటలో సర్వే చేసిండ్రు. ఇంకా 75 సర్వే నెంబర్లో మొత్తం విస్తీర్ణం సుమారు 14 ఎకరాల దాకా ఉంటుందంట. అందులో 7 ఎకరాల భూమి సుమారుగా పట్నం పాపయ్య వారసులదంట. 5 ఎకరాల 9 గుంటలు విరాసత్ చేపించుకున్నారు. ఇంకా 2 ఎకరాల చిల్లర చేపించుకోవాలి. తమ భూమి మాది అని భూమి చుట్టూ ప్రహరీ రేకులు వేసుకున్న సంగతి జడ్చర్లందరికీ తెలిసిందే. గత కొద్ది కాలంగా అధికార పార్టీ అండదండలతో కబ్జా చేస్తున్న మాట అవాస్తవమని భూ యజమాని శివప్రసాద్ అన్నాడు. ఎవరైనా మళ్ళా మళ్ళా ఎమ్మెల్యే పేరు ప్రస్తావన తీసుకొస్తే వాళ్ళ మీద కేసులు పెడతామని కూడా చెప్పిండ్రు. ఇంకా 7 ఎకరాల స్థలంలో అక్కడ కట్టుకున్న ఇండ్లు, నల్లకుంట గుంత తీసింది సుందరీకరణ కోసము, తర్వాత గుంత తీసిన స్థలము మాజీ మంత్రి లక్ష్మీరెడ్డి ఇచ్చిన 4 ఎకరాల పొలం మొత్తం కలుపుకొని 7 ఎకరాలు ఉంటుందంట. ఇంకా పట్టదారులకున్న 7 ఎకరాల భూమిలో రైల్వే ట్రాక్ కింద నుంచి ఏర్పాటు చేసిన రోడ్డు, డ్రైనేజు, ముందల వదిలిన పొలం మొత్తం మాదే. మొత్తం పొలం పోంగా మిగిలింది మాకు 4 ఎకరాలు మాత్రమే. ఇప్పుడు సర్వే చేసి ఇంకో ఎకరం పొలం కూడా బఫర్ జోన్లోకి వస్తుందని తెలపడంతో ఆవేదన వ్యక్తపరుస్తున్నారు వాళ్ళు భూ యజమానులు. ఈ విషయం కూడా కోర్టు పరిధిలో తెలుసుకుంటామని తెలిపిండ్రు. అలాగే ప్రభుత్వ అధికారులు మా 7 ఎకరాల పొలం ఎక్కడుందో మాకు చూపించి మార్కింగ్ చేసి హద్దులు పెట్టుకోవాల్సిందే అన్నారు. లేదంటే కోర్టుకు వెళ్తాము, కోర్టులోనే తెలుసుకుంటాము తాడో పేడో అని అంటుండ్రు. ఇంక ఇది ఇట్లుండగా ఈ నల్లకుంటకు సంబంధించిన పాతది అలుగుంది కదా, అదే ఇప్పుడు కొత్తగా మున్సిపల్ చైర్మన్ మేడం ఇంటి ముందరికి వెళ్ళిపోతే గల్లీ రోడ్ ఎక్కుతుంది కదా, అలుగు ఆడ ఉంది, అలుగు ఏడుంది, తర్వాత తుమ్ము ఏడుంది, అదే మొత్తము సర్వే చేసిండ్రు అధికారులు. ఎర్రటెండ కింద మీద చూడాలి. మళ్ళీ నల్లకుంట కిరికిరి ఇప్పటికైనా ఓ కొలిక్కి వస్తుందా లేదా అట్లే ఉంటుందా?
డిపార్ట్మెంట్ వాళ్ళకు.
కాదు, వీళ్ళకి చేస్తే వీళ్ళ పని వీళ్ళకి చేసుకొని కాదు కాదు, ఇక్కడ మీడియా ఉంది కదా, మీడియాతో మనం వాదన వినిపిస్తున్నాం.
కాదన్నా, వాళ్ళ పనే మనం చెప్పేది. వాళ్ళని మనం ఒక క్వశ్చన్ అడుగుదాము. వాళ్ళు ఎక్కడి నుంచి కొలతలు పెట్టుకొని ఇప్పుడు ఇది వరకు మార్కింగ్ చేస్తున్నారు?
ఇప్పుడు వాళ్ళు దేని ప్రకారం మార్కింగ్ చేస్తున్నారు అంటే గతంలో ఉండే ఎఫ్టీఎల్ ఏదైతే ఉందో
అదే వాళ్ళు పాత సర్వే తీసుకున్నారు. గిడ 4 హోల్స్ పెట్టారు కదా, మినీ ట్యాంక్ బండ్ వస్తుంది కాదు, అది తీసుకోలే మార్కింగ్, వాళ్ళు ఇది తీసుకున్నారు.
కాదు కాదు, నాలుగు అక్కనే తీసుకున్నారు. అలు అది
పాత అలుగు తీసుకోలేదు, పాత అలుగు కొత్త అలుగు తీసుకుంటున్నారు.
పాత తీసుకోలేదు, కొత్త అలుగు తీసుకోలేదు, కొత్త అలుగు తీసుకున్నారు వాళ్ళు.
తీసుకోలేదా? పాతాలు తీసుకోలేదా?
పాత అలుగు తీసుకుంటలేరు.
తీసుకోలేదు సార్. వాళ్ళు అడగండి, ఆయన పేరు ఏం పేరు?
పైసా పాతాలు తీసుకోలేదా?
శేఖర్ సార్ నా ఇక్కడ ఉన్నారుగా.
మన పాత దాని ప్రకారం చూసినప్పుడు పాతాలు తీసుకోవాలి కదా.
పాత అలుగు
అది కట్టింది మొన్న కట్టిరు కదా సార్, అది 8 సంవత్సరాల కింద కట్టిరు.
పాదాలు లేదు, అది కొత్త మీదే మాకు లెక్క.
పాత అలుగు తీసుకోవాలా సార్?
కాదు, ఇప్పుడు అప్పుడు కొత్త పొజిషన్ తీసుకోవాలి. కొత్త పొజిషన్లో నాలా ఉంది, యువతలకి నీళ్లు రావు, ఇంతమంది ఉన్నారు కదా బాబు.
ఇక నీళ్ళు వస్తుంది అది తర్వాత.
ఆ చెరు ఆ కుంట నిండితే దీంట్లో నీళ్ళు వస్తాయి. ఆ మీడియా ప్రతినిధులు ఉన్నారు కదా, మనం అవతలకి పోయి చూసుకుందాము. ట్యాంక్ నిండితే నాలాలకు పోతాయా నీళ్లు, ఈ భూమిలోకి వస్తాయా? ముందర అలుగు ఉంది, అలుగులకి వెళ్ళి వాటి ముందరకు పోతాయి కానీ దీంట్లోకైతే రావు కదా.
సార్ ఆయన పాత అలుగు లెక్కలు తీసుకోవాలి
ఇది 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 ఏం లేదు, ఏం లేదు.
14 ఎకర్స్ మొత్తము మార్కింగ్ చేయండి సార్.
కాదు కాదు కాదు, పేద రైతులు ఉన్నారు కాబట్టి వాళ్ళని
14 ఎకర్స్ మొత్తం మార్కింగ్ చేయండి. మీరు ఎంత వరకు మార్కింగ్ చేస్తే అంతవరకు మీరు చేయండి. మేము అబ్జెక్షన్ ఏమైనా ఉంటే మేము చేసుకుంటాం.
ఇప్పుడు జాయింట్ సర్వే అంటే రైతులను కలుపుకొని చేయాలి కదా. మీ అంతకు మీరు చేసుకుంటూ పోతా అంటే కుదరదు కదా.
సార్. ఇప్పుడు నువ్వు సార్ ఒక నిమిషము రఘు సార్, ఇప్పుడు
ఇప్పుడు పంచనామా ఉంటాయి కదా సార్,
ఇప్పుడు ఇక్కడ మీడియా కూడా వచ్చింది, దీంట్లో బ్లాక్మెయిల్ చేసేటోళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా అడుగుదాం.
వాళ్ళు మార్కింగ్ చేసింది కూడా పాతది, పాత లెవెల్స్ తీసుకోమని చెప్పాలి. ఇప్పుడు చైర్మన్ ఇంటి ముంగల అలుగు ఉన్నది, చైర్మన్ ఇంటి కాడ అది ఉన్నది, తూము ఉన్నది, ఆ లెవెల్ తీసుకోబా.
మీరు పాత మ్యాప్ ప్రకారం పోండి సార్, పాత మ్యాప్ ప్రకారం పోండి.
నువ్వు ఇక్కడ 8 సంవత్సరాల కింద వేసిన లెక్క తీసుకుంటే ఎట్లా?
పాత దాని ప్రకారమే చేస్తాం.
లేదు లేదు, పాత మ్యాప్ ప్రకారం
కాదు మీరు
పాత లెక్క కాదు, మార్కింగ్ ఉంది కదా,
కొత్త కొలతలు పాత మ్యాప్ ప్రకారం తీసుకున్నారు
పాత మ్యాప్ అంటే పాతాలకు తీసుకోవాలి, పాత మ్యాప్ అంటే పాతాలకు తీయాలి, పాతాలకు తీయండి.
పాత అలుగు తీసుకోవాలి. నువ్వు ఇప్పుడు సార్, ఇప్పుడు మీరేమన్నారు, 30 సంవత్సరాల కింద మ్యాప్
పాత అలుగుని బట్టే కొత్త అలుగు చేసి ఉంటారు.
సార్. మా
తెచ్చినాను.
కాదు సార్, మీ పాయింట్స్ పాతాలకు నుంచి పాత ప్లాన్ ప్రకారం చూసినప్పుడు పాతాల గురించి తీయాలి.
అబ్జెక్షన్ మీరు వినాలే
పాత అలుగు స్లూయిస్, అది స్లూయిస్
నువ్వు మరి నువ్వు ఎట్లా
సార్. మీరు 14
ఏదైనా
తీసుకున్నావు కొలతలు?
ఎకర్స్ 75 సర్వే నెంబర్ మొత్తం కొలత పెట్టండి. మీరు అలుగు పాత అలుగు ఎక్కడ ఉంది మార్కింగ్ చేయండి దాని మీద.
అది వాళ్ళు రెవెన్యూ వాళ్ళు పెడతారు. అది
ఇప్పుడు
అట్లా ఎట్లా పెడతారు సార్? మీరు వచ్చి
మీడియా వాళ్ళు కాదు సార్, ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇన్నే ఉన్నారు కదా
రెవెన్యూ లేదు
మాకు సంబంధం ఏంటంటే
మీరు,
రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎట్లా
మనం
అందుకే మీకు మళ్ళీ జాయింట్ సర్వే చేయమని చెప్పింది దేనికోసము
పెడతారు సార్?
మనకు ఏంటంటే ఓన్లీ ఎఫ్టీఎల్ ఫిక్స్ చేయాలి,
సార్? సర్వేయర్ సార్, సార్ ఇప్పుడు ఈయనే ఉన్నాడు కదా, ఒక నిమిషం
సార్ ఎంఆర్ఓ
ఎఫ్టీఎల్ ఫిక్స్ చేస్తాం.
మొత్తం
అవును, ఎఫ్టీఎల్ ఫిక్స్ ఎట్లా చేయాలి? మీరు పాత మ్యాప్ ప్రకారము 10 ఏళ్ల కింద గూగుల్లో చూసినా ఇది పని కనిపిస్తుంది కాబట్టి దాని ప్రకారం చేస్తా అంటున్నారు. మళ్ళీ గతంలో అలిగేడు ఉందో ఆ నుంచి తీసుకోండి మీ పాయింట్స్.
ఆ నుంచి తీసుకోండి. ఇప్పుడు
అక్కడ
మీ కోఆర్డినేట్స్ పాత ప్రకారం తీసుకుంటే మాకు అబ్జెక్షన్ లేదు కదా, పోతే పోతుంది మా దాంట్లో.
ఈడ 6 సంవత్సరాల కింద కట్టిన మ్యాప్ తీసుకుంటున్నాడు ఆయన, అంతే.
ఆ మిగిలిన దానికి మేము ఏం చేయాలో మేము కోర్టులో చూసుకుంటాము.
మేము ఇచ్చేసామంటున్నాం మేము కూడా.
కోర్టులో చూసుకుంటాం. మీరు టోటల్
ఇదేమో ఆడ ఉంది
సరే ఇది చేస్తాం.
పెట్టేస్తున్నారు అంతే
మళ్ళీ సార్ ఈ గారు ఉన్నారు కదా సార్
సార్. కాదు సార్, మీరు చేస్తున్నారు కదా సార్.
సార్, మీరు లెక్కలు చేయండి సార్.
ఒకటి అలిగే లేదు ఒకటి ఉంటుంది పాయింట్, దాన్ని బేస్ చేసుకొని మేము ఎఫ్టీఎల్ ఫిక్స్ చేస్తాం. ఎక్కడైనా దాన్ని బేస్ చేసుకొని చేస్తున్నాం.
ఇప్పుడు కొత్త అలుగు ప్రకారం చేస్తారా, పాత లక్షలు ఉంది అని అంటారు.
పాయింట్స్ అలుగు వెళ్ళేది ఎక్కడ ఉందో కొత్తదే చూస్తాం కానీ పాతది మాకు తెలియదు. ఇప్పుడు అలుగు ఎక్కడ వెళ్ళేది ఉందో దాన్ని బేస్ చేసుకొని చేస్తాం మేము.
సార్ అది మొన్న కట్టిరు సార్ అది.
అరే ఇప్పుడు ప్రాబ్లం ఏంటి?
పాత అలుగు కూడా చేయండి.
ఇప్పుడు డ్రైనేజ్ కట్టిర్రు కదా, వీళ్ళు నీళ్ళు రాలేవని వీళ్ళు చెప్తారు.
అది మన ఇప్పుడు మన ఈ గారు ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు. ఇప్పుడు మేము ఏ లెవెల్లో మాట్లాడదు అది. సార్ వాళ్ళు
మీరైనా అధికారే కదా సార్,
అట్లా కాదు సార్,
ఉన్నారు కదా, పెద్ద సార్ వాళ్ళు దాని
మీరైనా అధికారే కదా.
మీకున్న నాలెడ్జ్ ప్రకారము సార్ ఒక్క నిమిషం, మీకున్న నాలెడ్జ్ ప్రకారము పాత దాంతో కొలుస్తారా కొత్త దాంతో కొలుస్తారా?
సార్ వాళ్ళు ఉన్నారు కదా, డి గారు ఈ గారు ఉన్నారు. కొత్త దాంతోనే కలుస్తాం.
మా కొత్త దాంతో కొలిచినప్పుడు కొత్తగా నాలా ఉంది కదా, కొత్త నాలా ఉంది అప్పుడు.
కొత్తది పాత దాన్ని బట్టే కొత్తది ఫిక్స్ చేసి ఉంటారు. ఇప్పుడు మా
దీంట్లోకి నీళ్ళు వస్తలేవు కదా, ఇంత వర్షాలు పడ్డా దీంట్లోకి నీళ్ళు రాలేవు కదా
పై అధికారి కొత్త దాని ప్రకారం చేసుకోమన్నారు.
అవును, అప్పుడు కొత్త దాని ప్రకారం చేయనప్పుడు మీకు
సార్ వాటర్ అనేది కింది నుంచి మీదికి వస్తుందా, మీది నుంచి కిందికి వస్తాయా?
మీద నుంచి కిందికి పోతాయి,
ఇప్పుడు దీంట్లోకి నీళ్ళు వస్తున్నాయా?
వస్తాయి
ఎట్లా వస్తాయి?
ఏడొస్తున్నాయి?
ఎక్కడికి వస్తాయి?
వస్తాయి. ఎందుకు
నాలా
ఎట్లా వస్తాయి సార్?
ఎట్లకెళ్ళి వస్తాయి సార్?
ఉంది ఈడ.
వర్షం పడ్డ నీళ్ళే
లేదు సార్,
ఎట్లా వస్తాయి సార్?
సార్. అంటే ఒక్క నిమిషం సార్, ఇప్పుడు
మా డౌట్ ఒకటే సార్, ఇప్పుడు వాటర్ అనేది ఎఫ్టీఎల్ అని మీరు అంటారు
పై అధికారి రూల్ చేయొద్దు కదా, చేయనీకి వచ్చినప్పుడు మీరే చెప్పాలి.
వాటర్ వస్తుంటే నాలా పగలగొడతారా, అట్లే ఉంటుందా?
ఆ నాలుగు తీస్తామన్నారు మున్సిపాలిటీలో కూడా మనం అప్పుడు చెప్పడం జరిగింది.
సార్ ఎఫ్టీఎల్లో ఉందని మీరు
అంటే అంటే ఆ గుంతను కూడా పూర్తి చేస్తారా సార్? ఆ గుంతను కూడా పూర్తి చేస్తారా?
ఏది అది పై అధికారులు డిసైడ్ చేస్తారు.
నల్లకుంట గుంతను కూడా పూర్తి చేస్తారా? అట్లని కాదు, ఇప్పుడు ఆ ల్యాండ్
కాదు సార్, మీరేమో ఫిక్స్ చేస్తారు అంటే ఎట్లా సార్?
సార్
ఉంటే రెండు ల్యాండ్లకు ఒక
సార్ పెద్ద సార్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మాట్లాడతారు.
అరే మీరు మీరు ఇక్కడ మీరు కూడా బాధ్యతాయుతమైన అధికారులే కదా.
ఇప్పుడు మీరు అధికారే కదా, మీరు చేసిన కాగితానికి చేసిన సర్వే ఒక విలువ ఉంటుంది కదా.
ఇప్పుడు సారు లేదంటే ఎఫ్టీఎల్ ఫిక్స్ చేయమని చేస్తున్నాము. మీరేమని ఉంటే సార్ వాళ్ళు పిలిపిస్తారు,
పిలవండి, ఇక్కడ పిలవండి
సార్ సార్ నా డౌట్ చెప్పండి సార్. నా డౌట్ ఏంటంటే మీరు ఎట్లా ఫిక్స్ చేసారు అదొకటి నాకు క్లారిటీ ఇవ్వండి సార్ అని చెప్తున్నా.
పిలిపిస్తారు. ఫోన్ చేస్తారు.
మీరు పాత అలుగు తీసుకోకుండా కొత్త అలుగు మొన్న 8 సంవత్సరాల కింద కట్టిన అలుగు తీసుకొని ఇప్పుడు ఈ వరకు ఫిక్స్ చేస్తే ఇప్పుడు రేపు పొద్దున ఈడ ఒకటి నేను ఈడ కూడా ఒక అది పెడతా, అలుగు పెడతా, ఈడ వాటర్ వస్తున్నా అని చెప్పి మరి ఆడ మొత్తం పోతుంది.
అప్పుడు ఇక్కడ వరకు వస్తుంది, మొత్తం భూమి పోతుంది అప్పుడు.
నువ్వు అందరికీ ఒకటే రూల్ ఫాలోగా. ఇప్పుడు వాళ్ళ చైర్మన్ ఇంటి దగ్గర ఉంది అలుగు, చైర్మన్ ఇంటి దగ్గర ఉంది అలుగు.
ట్రయాంగిల్ వేసి పెట్టింది. ఇప్పుడు ఇది ఎట్లా అంటే రివర్స్, హైడ్రా రివర్స్ అవుతుంది ఈడ.
అదే
ఇప్పుడు జనాల కబ్జా చేయడానికి పోయేది హైడ్రా ఆపుతుంది, కానీ ఈడ జనాల భూములే కబ్జా అవుతున్నాయి.
ఏముంది అది 20-30 ఏళ్ళ కింద చూసినా వాటర్ కనిపిస్తుంది మనకు.
ఇప్పుడు మీరు ఎంప్లాయీస్ వచ్చి మీరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వచ్చి మీరే మమ్మల్ని పరేషాన్ చేస్తే ఎట్లా సార్? మీరు ఇల్లీగల్గా చేస్తున్నారు ఇది. ఇప్పుడు రైట్ కరెక్ట్ రూల్ ప్రకారంగా చేస్తలేరు మీరు. మీరు రూల్ ప్రకారంగా చేయండి, మేము ఇడవడానికి రెడీగానే ఉన్నాం కదా.
ఇప్పుడు కుంట నిండి నీళ్ళు ఇండ్లకు వస్తేనేమో మీరు ఎఫ్టీఎల్ అనాలి, కానీ మధ్యలో గవర్నమెంటే కట్టింది కదా. మీరు ఈడనేమో మున్సిపాలిటీ వాళ్ళు అంటారు, ఆడనేమో రెవెన్యూ అంటారు, ఈడ ఇరిగేషన్ అంటారు.
అంత పెద్ద నాలా ఉందాడా?
మీ శాఖల మధ్య సమన్వయం లోపంతో రైతులను ఇబ్బంది పెడితే ఎట్లా?
భాష మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు మీరు?
సార్ పిలుచుకురా
చేయండి, రూల్ ప్రకారంగా చేయండి అన్ని. మరి మొత్తం 360 డిగ్రీస్ చేయండి ఒకటేసారి. నా ఒక్కరికి ఎందుకు పరేషాన్ చేస్తున్నారు
పాత పాయింట్లు వచ్చి పెడితే ఎట్లా అండి అసలు?
మీరు? అది కూడా రూల్ ప్రకారంగా చేస్తలేరు.
మొత్తం చేయండి 14 ఎకరాలు అన్నప్పుడు.
మళ్ళీ పాతాలకు తీసుకోవాలంటే పాతాలకు తీసుకోవాలంటే పాతాలకు తీసుకో.
సార్ మీరు చెప్పండి, మీరు సర్వేరు కదా, మీరు
మా లెవెల్లో మాట్లాడదు. ఇప్పుడు ఐఆర్ ఆఫీసర్
సర్వే ఎట్లా చేస్తున్నారు
ఈయన
ఉన్నారు, నాకంటే ఐఆర్
చెప్పబ్బా నువ్వు.
చేయడానికి వచ్చారు మరి తెలియకుండా.
ఆఫీసర్ ఉన్నప్పుడు నేను మాట్లాడకూడదు.
టోటల్గా ఇది ఎన్ని ఎకరాలు ఉంది
ఐఆర్ ఆఫీసర్ వస్తాడు, ఇప్పుడు వస్తాడు.
అని మీరు చెప్పొచ్చు కదా సార్.
సార్. ఎకరాలకు చెప్పడానికి కూడా ఆఫీసర్ గారే కావాలి కదా సార్.
వాళ్ళు మాట్లాడాలి, మేము మాట్లాడొద్దు అంటున్నారు. అట్లా సార్ వాళ్ళు ఉన్నప్పుడు నేను మాట్లాడడానికి లేదు. వస్తున్నారు, ఈ గారు ఉన్నారు, డి గారు ఉన్నారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, deputy executive engineer
ఓకే సార్, సార్ వాళ్ళు మాట్లాడడానికి లేదు కానీ పాత దాని ప్రకారం అయితే మీరు కొలవట్లేదు.
ఏం లేదు, ఇప్పుడు ఇదే ఇరిగేషన్ ఆఫీస్ కాడ పోయి ధర్నా చేస్తే అంత చక్కగా అవుతుంది.
వాళ్ళు వస్తారు, సార్ వాళ్ళు వస్తారు, ఉన్నారు, వాళ్ళు ఎంఆర్ఓ ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు కదా.
అంటే ఏం తెలుసు అని పాయింట్లు పెట్టి నీకు వచ్చి సార్ మరి?
అవును, ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ కూడా ఈయనే ఉంది కదా. ఇరిగేషన్ ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ కూడా ఈయనే ఉంది కదా, వాళ్ళని అడగండి మరి ఎంత ఉంది
మీకేం తెలియనప్పుడు పాయింట్లు ఎట్లా పెట్టడానికి వచ్చిర్రు?
ఇప్పుడు కాదు మాకు పట్టా లేకుండా
ఎంత ఉంది అని అడగండి.
మొత్తం.
భూమి గారు వారు ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఇచ్చిన ఆదేశాలు ఏంటి అంటే జాయింట్ సర్వే ఒకటి చేయమన్నారు. జాయింట్ సర్వే మున్సిపాలిటీ రెవెన్యూ వాళ్ళతో కలిసి రైతులతో కలిసి చుట్టుపక్కల రైతులకు నోటీసులు ఇచ్చి చేయమన్నారు.
అట్లా
ఇప్పుడున్న పిటిషనర్లు తప్ప ఇక్కడ ఎవరికి నోటీసులు ఇచ్చిండ్రో ఒకసారి చూపించండి. ఇప్పుడు నోటీస్ కాపీ నేను తెచ్చి చూపిస్తా. చుట్టుపక్కల రైతులకు నోటీసులు ఇచ్చి సర్వే చేయమన్నారు. మన చుట్టుపక్కల రైతులకు నోటీసులు ఇచ్చిండ్రా ఈరోజు? దయచేసి మీరు మీడియా ప్రతినిధులుగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, దీంట్లో వాస్తవాస్తవాలను వెలికి తీయండి. గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా దీంట్లోకి లాగే ప్రయత్నం చేసి ఆయనను బదలాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని రైతుల పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇప్పుడు మానవ హక్కుల ఉల్లంఘన ఎక్కడో జరుగుతలేదు, మన సమాజంలో మన మధ్యనే జరుగుతుంది. ఇప్పుడు వేరే దగ్గర చెరువులో ఎంక్రోచ్ అయిన వాళ్ళని ఏం చేస్తలేరు. ఇక్కడ ప్రజల పేద రైతుల భూమి, దళితుల భూమి 7 ఎకరాల 8 గుంటల్లో 4 ఎకరాల 20 గుంటలు ఫిజికల్ పొజిషన్ ఉంది. దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తే కూడా ఈ దండయాత్రలు జరుగుతున్నాయి. ఇప్పుడు వాళ్ళు లంచాలు ఇచ్చుకునే పరిస్థితులలో లేరు, ఎవరికి మొరబెట్టుకునే పరిస్థితుల్లో లేరు. వాళ్ళ గోడ ఎవరు వినాలి?
లంచం ఎవరు అడిగారు సార్?
ఎవరైనా అడగని.
ఇవన్నీ పేర్లతో సహా కాదు సార్, కాదు
గూగుల్లో చూస్తే మనకు వాటర్ స్ప్రెడ్ ఏరియా ఆటోమేటిక్ కనిపిస్తుంది. పాత అలుగు ప్రకారం కనిపిస్తుంది. కొత్తలుగా దాని ప్రకారం చేసినా ఇది కరెక్ట్ వస్తుంది. చూద్దాం సరే, ఒకసారి అలుగు దాని చెక్
డౌట్ ఉంది కదా, అది కూడా క్లారిటీ చేద్దాం.
సార్.
సార్.
ఇంకొకటి,
ఇంకోటి హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లో నోటీసులు చుట్టుపక్కల రైతులను పిలిచి వాళ్ళది కూడా అభిప్రాయం తీసుకోమన్నారు.
ఇంత పెద్ద
చుట్టుముట్టు రైతులే కదా.
ఎందుకు లేరు? మీరు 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 ఖచ్చితంగా అప్లై పరిశీలిస్తే దొరుకుతారు
నువ్వైతే ఒకసారి మీరైతే చూస్తారు దాన్ని పాత లొకేషన్ ఎంత వస్తుంది చెక్ చేద్దాం. దాన్ని వాళ్ళ డౌట్ బట్టి ఆ డౌట్ మీ డౌట్ కూడా క్లారిటీ
సార్. ఇప్పుడు ఇంకోటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఉన్న ఇంకొక ఇదేంటి అంటే, ఈ విస్తీర్ణం ఏదైతే మిగిలిపోయి ఉందో మీ రైతులకు సంబంధించి 7 ఎకరాల 8 గుంటలలో మిగిలిన విస్తీర్ణంతో మాకు సంబంధం లేదు, ఓన్లీ ఎఫ్టీఎల్
అది తర్వాత మనం ఫస్ట్ ఎక్స్ప్రెస్ చేసుకుని మీకు ఇది ల్యాండ్ ఎంత ఉంది నేను సర్వే చెక్ చేస్తాను.
అంటే ఎవరి ఇవ్వాలి భూమి అనేది మా కన్సర్న్ అంతే.
సార్ ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, ఎఫ్టీఎల్ అనేది ఏందైతే ఉందో అది ఏ చెరువుకైనా 360 డిగ్రీస్ ఉంటుంది. ఇప్పుడు ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వచ్చి ఓన్లీ 90 డిగ్రీస్ ఓన్లీ పట్నం శంకర్ పొలంలో మాత్రమే, పట్నం ప్రదీప్ వాళ్ళకి మాత్రమే ఉంటుందని చూపిస్తున్నారు.
మొత్తం మొత్తం చూపెడతాం, మొత్తం చేస్తున్నామే.
అదొకటే చూపిస్తున్నారు సార్.
అవతల చూస్తున్నాం.
ఎక్కడ చూపించారు? ఇప్పుడు ఇక్కడ పెట్రోల్ బంక్ ఉన్నది, ఆర్ఎన్ఎస్ ఉన్నది, థియేటర్ పోవాలి, ఆడ ఉన్న ఇండ్లని పోవాలి, వాళ్ళందరికీ నోటీస్ ఇచ్చిరా? మరి అవన్నీ కూడా కావాలా?
అది ఎఫ్టీఎల్ అన్నారు, అది ఎఫ్టీఎల్ అన్నారు.
ఎందుకన్నా సార్ బఫర్ జోన్ అంటారు కదా, బఫర్ జోన్ అంటారు కదా,
మీరు అరే నీవు మళ్ళీ మాట్లాడకండి. రెండు
లేదు
ఎందుకని
మాటలు చూడు, మీరు
కాదు
అది కాదు కాదు
ఎప్పుడు మాట్లాడినా రెండు మాటలు
శివ శివ శివ
లేదు అది
మాట్లాడతారు.
కాదు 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 శివ
అదే
కాదు అది కాదు
కాదు కాదు కాదు
పోవా?
అవి మళ్ళీ కదా మీరు.
అది వేరే, అది తర్వాత సంగతి.
బఫర్ జోన్ అయితే ఫిక్స్ చేయాలి కదా.
అది కాదు శివ శివ అది కాదు శివ అది కాదు అది కాదు అది కాదు.
బఫర్ ఏరియా ఉంటుంది అట్లా ఇటు.